Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తాడేపల్లి సభకి గజగజలాడుతున్న తాడేపల్లి ఆడుతుందంటారా? ఇంతకీ తాడేపల్లిగూడెం, తాడేపల్లి ఇది యాదృశ్చికమో ఏంటో కానీ సాధారణంగా కొంతమంది ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకి తాడేపల్లికి తాడేపల్లి గూడానికి తేడా తెలియదు. తాడేపల్లిగూడెం అంటేనేమో అది గోదావరి జిల్లాలో ఉన్నది, తాడేపల్లి అంటేనేమో గుంటూరు జిల్లా ఎడ్జ్లో కృష్ణా కరకట్టకు ఆనుకొని ఉంటుంది అనమాట. సో ఇది దీని పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ తాడేపల్లిని తాడేపల్లి గూడెం ఎలా చెప్పొచ్చు అంటే, తాడేపల్లి అంటేనేమో జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉంటున్న వైసీపీ, తాడేపల్లిగూడెం అంటేనేమో ప్రస్తుతం janasena అధినేత pawan kalyan గారు, chandrababu నాయుడు గారు కలిసి ఉమ్మడి భారీ బహిరంగ సభ నిర్వహించే స్థానం. సో అయితే ఏదైతే పొత్తులో భాగంగా సీట్లు డిక్లేర్ చేశారో ఆ తొంభై తొమ్మిది స్థానాలను, దానికి సంబంధించిన తర్వాత మొట్టమొదటి సభ ఇది. సో ఇది భారీ బహిరంగ సభే. అసలు స్టేజ్ పైనే సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది ఉంటారంట గెస్ట్లు, అంత పెద్ద స్టేజ్ నిర్మిస్తున్నారు. అదేవిధంగా అక్కడికి అభిమానులు, కార్యకర్తలు వీరందరూ కూడా సుమారుగా ఆరు లక్షల పైమాటే అన్నట్లుగా ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు అక్కడ ఏం మాట్లాడబోతున్నారు అనేది చాలా కీలకం. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, janasena కార్యకర్తల కంటే కూడా వైసీపీ నాయకులు చాలా ఆసక్తిగా ఈ సభ గురించి ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా. ఎందుకు అంటే అసలు వీళ్ళు దిశానిర్దేశం ఏ విధంగా చేయబోతున్నారు అనేది. ముఖ్యంగా tdp janasena పొత్తులోకి వెళుతున్నారంటేనే వైసీపీకి ఒక రకమైన బాధ, ఇబ్బంది, ఆందోళన ఖచ్చితంగా, దాంట్లో డౌటే లేదు. దీనికి సంబంధించి పదే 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 వైసీపీలోని చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు కూడా ఈ పొత్తుకు సంబంధించిన అంశాల గురించే మాట్లాడుతున్నారు. సింహం సింగిల్ అంటారు, వాళ్ళను వాళ్ళేమో మీరు ఎలా కలిసి వస్తారు, మీకు అంత బలం లేదు, మీకు అంత దమ్ము ధైర్యం లేదు, ఇదే మాటలు ఏ ఒక్కరైనా సరే. సో ఇక్కడ ఇదే చాలా కీలకం. అసలు వీళ్ళకి అంత ధైర్యం లేకపోతే అంత బలం ఉన్నప్పుడు వాళ్ళు ఇద్దరు వస్తే ఏంటి, ముగ్గురు వస్తే ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా డిఫెండ్ చేస్తారుగా. పైగా వాళ్ళు చెప్పుకోవాల్సి వస్తుంది ఏంటి, సింహం సింగిల్ అంటున్నారు, దమ్ము ధైర్యం అంటారు. అసలు ప్రజలకు దమ్ము ధైర్యంతో పనిలే, ఏం కుస్తీ పోటీలు కాదు, కబడ్డీ పోటీలు అంతకంటే కాదు, ఎంత బలంగా ఉంటే అన్ని పాయింట్లు తీసుకొస్తానికి. ఇక్కడ కేవలం ప్రజల మెప్పు, ప్రజల మెప్పు ఎవరైతే పొందుతారో, ప్రజల నమ్మకాన్ని ఎవరైతే చూడగలుగుతారో వాళ్ళ వైపు ప్రజలు నిలబడతారు. అంతేగాని దమ్ము ధైర్యం అంటే ఇవాళ కుస్తీ పోటీలా, లేకపోతే ఏమైనా యుద్ధాలా? యుద్ధమే రాజకీయ యుద్ధం, అది ప్రజా బలంతో చేయాలి. అలా కాకుండా డబ్బుతోనో మద్యంతోనో ఇంకొక దాంతోనో చేయాలి అనుకుంటే అది జరగదు. ఒకవేళ తాత్కాలికంగా అవన్నీ విజయాలు సాధించినా అది నిలబడదు.
సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఈ భారీ బహిరంగ సభ రాబోయే ఎన్నికలకి శ్రీకారం చుట్టబోతుందేమో ఈ ప్రతిపక్ష పార్టీలు అక్కడి నుంచే వాళ్ళు దిశానిర్దేశం చేయబోతున్నారు. సో ముఖ్యంగా అసలు వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు? అఫ్కోర్స్ ఏ పార్టీలో అయినా సరే కొంత అసంతృప్తులు, అసమ్మతి జ్వాలలు ఉంటాయి. దానికి గల కారణం పొత్తులో భాగంగా త్యాగాలు చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ నాకు సీటు కావాలి, నాకు సీటు కావాలి అంటారు. అదేవిధంగా పొత్తులో వెళ్ళాలి, పొత్తులో వెళ్ళాలి అంటారు. పొత్తులో వెళ్ళాలి, సీటు కావాలి, ఎలా కుదురుతుంది? సో ఎవరో ఒకరు త్యాగానికి సిద్ధపడాలి. మరి అటువంటి క్రమంలో ప్రతి ఒక్కరూ కూడా నేను ఎమ్మెల్యే కావాలి, నేను ఎమ్మెల్యే కావాలంటే అసలు పొత్తులకే అది అవకాశం ఉండదు కదా. సో ఆ పొత్తుకు అవకాశం లేకపోతే గెలుపు ఛాన్స్ అనేది కష్టం కదా. ఇవన్నీ తెలుసు. అన్నీ తెలిసినా మరలా పొత్తు కావాలి అంటారు, సీటు కావాలి అంటారు. అది ఎలా సాధ్యపడుద్ది? ఇప్పుడు కొంతమంది అసంతృప్తిగా మాట్లాడుతున్నారు. దీనికోసమే వైసీపీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంది. వీళ్ళు ఎప్పుడు టికెట్స్ డిక్లేర్ చేస్తారా, ఈ విధంగా వ్యతిరేకంగా ఎంతమంది మాట్లాడతారు, అది ఇద్దరు మాట్లాడతారా, నలుగురు మాట్లాడతారా, నలుగురు మాట్లాడింది కూడా పదే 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 టెలికాస్ట్ చేస్తూ ఇదంతా కూడా ఈ పొత్తుని పలసనం చేయాలి అనే ప్రయత్నం వాళ్ళకి. అయితే ఇక్కడ వైసీపీ పట్ల అధికారంలో ఉన్న ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా మేము పోటీ చెయ్యము, మీరు టికెట్ కేటాయించడం మా వల్ల కాదు అని చెప్పి పార్టీ వీడిపోతున్నారు కదా. ఎంతమంది వీడిపోవడమే కాదు, ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. రోజుకు ఒక ఎంపీనో, ఎమ్మెల్సీనో, మాజీ మంత్రో, మంత్రో, ఎమ్మెల్యేనో ఎవరో ఒకళ్ళు వెళ్తానే ఉన్నారు. సో వెళ్ళిన వాళ్ళెల్లా తలా ఒక మాట అంటున్నారుగా. అసలు అనకుండా సాఫ్ట్గా వెళ్ళేవాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి అయితే. కానీ ఇక్కడ పొత్తులో భాగంగా త్యాగాలు చేయవలసిన వాళ్ళు అసమ్మతి ఉన్నా వాళ్ళు ఆ నాయకుల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారే కానీ ఎక్కడా కూడా మీకు సపోర్ట్ చేస్తామనో లేకపోతే ఈ పార్టీ వీడతానో వాళ్ళు ఎక్కడా చెప్పట్లా. కానీ ఇక్కడ వైసీపీలో అసమ్మతిగా ఉన్న నాయకులు లేదా అసంతృప్తిగా ఉన్న నాయకులు, లేదు టికెట్లు కేటాయిస్తామన్నా మేము ఉండము అనే నాయకులు పదే పదే వాళ్ళు ఏంటి డైరెక్ట్గానే జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్కి వెళ్ళిపోతున్నారు. అంతెందుకు, ఎంతమంది అదే సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు బయటకు వెళ్ళిపోవాలా? మొన్నటికి మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళిపోయారు, లావు కృష్ణదేవరాయలు గారు వెళ్ళిపోయారు, బాలశౌరి గారు వెళ్ళిపోయారు. వీళ్ళందరూ ఎంపీలు కదా. మరి ఎగ్జిస్టింగ్ సి ఎంపీలకే వాళ్ళు దూరం అయిపోతూ ఉన్నారు. ఎమ్మెల్యేలు ఎంతమంది వెళ్ళిపోయారు? మరి దానికి ఏం చెప్తారు? సో కాపు రామచంద్రారెడ్డి గారు డైరెక్ట్గా అక్కడికి వెళ్తే కనీసం అపాయింట్మెంట్ కూడా లేదట. ఆయన బహిరంగంగానే అక్కడ తాడేపల్లిలోనే ఎదిరించి బయటకు వచ్చారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అంటే అటు ఇటు వచ్చి ప్లేట్ మార్చారనుకోండి. సో ఎంతలోనే పథకాలు పెట్టేసినట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు బయటకు వెళ్ళిపోగానే పథకాలన్నీ ప్రారంభించేసినట్టు, మరలా ఆ పథకాలను చూసి ఆయన వెనక్కి వచ్చి జాయిన్ అయినట్లుగా ఏదో చెప్పుకొచ్చారు. సరే, అది ఎంతవరకు క్రెడిబిలిటీ ఉంటుందో ప్రజలందరికీ తెలుసు. సో ఇలా అందరూ పార్టీని వీడి వెళ్ళిపోతున్న వాళ్ళే. పైగా వీడి వెళ్ళిపోయే వాళ్ళు సాధారణంగా కాదు, చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసి మరి కామెంట్స్ చేసి మరీ వెళుతూ ఉన్నారే.
అంతెందుకు, నిన్నగాక మొన్ననే కదా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు ఏమన్నారు, వ్యక్తిగతంగా తిడితేనే అని అని చెప్పేసి అంటున్నారట chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు. సో అట్లాంటి ఒత్తిడులు ఉన్నాయని చెప్పేసి బహిరంగంగానే వాళ్ళు చెబుతూ ఉంటే, ఇక్కడేమో ఈ పొత్తులో భాగంగా వీళ్ళలో అసమ్మతి ఉన్నది, అసంతృప్తి ఉన్నది, ఆ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది అని చెప్పి అదంతా ప్రజలు నిర్ణయించుకుంటారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారి పరిపాలనా తీరు ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు ఎలా ఉంది, ఇదంతా కూడా ప్రజల ముందు పెట్టుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అప్పట్లో ఎవరెవరిపైన కేసులు పెట్టారు, దేనిపైన కేసులు పెట్టారు, మరి జీవో నెంబర్ వన్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరు ఎక్కడ తిరగడానికి కూడా వీల్లేదంట, సెక్షన్ థర్టీ అన్నారు. అట్లా అనేక రకాలైన తీసుకొచ్చారు. మరి chandrababu నాయుడు గారు అట్లాంటి సెక్షన్ తీసుకురాలేదు కదా, హ్యాపీగా పాదయాత్ర చేసుకోగలిగారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ప్రజలు బేరీజ్ వేసుకుంటారు. ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఈ Tadepalligudem వేదిక పైన chandrababu నాయుడు గారు, pawan kalyan గారు వీళ్ళిద్దరూ ఏ విధమైన ప్రణాళికతో రాబోతున్నారు, ప్రజలకు ఏ విధంగా చెప్పబోతున్నారు. pawan kalyan గారు ముఖ్యంగా ఆయన సాదాసీదాగా మాట్లాడే వ్యక్తి కాదు, ప్రతిదీ లోతుగా అధ్యయనం చేసి మరి ప్రభుత్వం పైన విమర్శలు కురిపించడం కావచ్చు, అదేవిధంగా ప్రజలకు ఎలా చేయాలి అనేది కూడా, ఏ విధంగా చేయబోతాము అనేది కూడా ఆయన పదే పదే వారాహి యాత్రలు కూడా చెప్పారు. ఏంటి అంటే యువతనందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్లుగా తయారు చేయాలి అన్నదే, ఇన్ని లక్షల అమౌంట్ కేటాయిస్తాను, కేటాయించి ప్రతి నియోజకవర్గంలో పదిహేను మందినో ఈ విధంగా తీసుకుంటాను, చదువుకున్న వాళ్ళు, తెలివిగల వాళ్ళు, టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తిస్తాము, లేదా అన్స్కిల్డ్ పీపుల్ అంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పిస్తాను, ఇట్లా ప్రతి ఒక్కటి అంశాన్ని కూడా ఆయన లోతుగానే చెప్పారు. సో ఇప్పుడు అదేవిధంగా అసమ్మతిగా ఉన్న వాళ్ళకి కూడా ఆయన ఖచ్చితంగా చెప్తారు, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకు జరగాలి అనేది కూడా ఖచ్చితంగా వివరించే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ pawan kalyan గారు అంత క్లియర్గా ప్రతి అంశాన్ని చెబుతుంటే కొంతమంది వైసీపీ నాయకులు ఎలా ఉంటారంటే అసలు ఏం చేస్తామనేది చెప్పకుండా ముందు పొత్తు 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 అనే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని దించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని దించడమే లక్ష్యంతో పాటుగా నేను ఏం చేస్తాను, నేను అంటే ఒక pawan kalyan గారు ఒక్కరేనే కాదు, తనతో పాటు ప్రయాణిస్తున్న తెలుగుదేశం పార్టీ కూడా, అంటే వీళ్ళు కూటమి, వీరు అధికారంలోకి రాగానే ఏం చేయాలి అనే క్లారిటీ కూడా ఉండి ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రజలందరూ కూడా ఇబ్బందులు గురి కాకుండా ఇట్లాంటి ఏదైతే కక్షపూరిత చర్యలు కావచ్చు, కుల మతాల పరంగా విద్వేషాలు కావచ్చు, ప్రాంతాల మధ్య ముఖ్యంగా ఏదైతే రాజధానికి సంబంధించిన అంశం ఆ ఎపిసోడ్ ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడతా ఉంది. సో వీటన్నిటినీ రూపుమాపేలాగా ప్రతి ఒక్క అంశాన్ని ప్రజల ముందుకు తీసుకువెళతాను, ప్రజల బాగోగులే మా లక్ష్యం, ప్రజల రాష్ట్ర అభివృద్ధే మా లక్ష్యం అని చెప్పేసి pawan kalyan గారు ఖచ్చితంగా అదే దారిలో ఉన్నారు. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు కూడా ఒక విజనరీ లీడర్, ఎవరు అవునన్నా కాదన్నా. సో కొంతమంది అనుకోవచ్చు tdp ఫేవర్ మాట్లాడుతున్నారని, లేకపోతే వాళ్ళకి ఫేవర్ కానీ కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా మొన్న chandrababu నాయుడు గారు జైల్లో ఉండగా మాట్లాడిన అంశాలే కదా. ఎవరు ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు ఎవరైతే లబ్ధి పొందారో, ఎవరెవరికైతే ఉద్యోగాలు వచ్చినాయో పలు దేశాల్లో వాళ్ళందరూ మాట్లాడారు కదా. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు chandrababu నాయుడు గారి అనుభవం ఉన్న నాయకుడు, అదేవిధంగా pawan kalyan లాంటి కమిటెడ్ ప్రజల సేవ చేయాలి అనే ఉద్దేశం, అదేవిధంగా ఆ విధానం ఉన్న నాయకుడు, వీరిద్దరూ కలిస్తే ఖచ్చితంగా ప్రజలకి మంచి ఉపయోగం ఉంటుంది అని అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. అది ఎంతవరకు సాధ్యపడుతుందా అనేది రేపు ఆ కూటమి కనుక అధికారంలోకి వస్తే వాళ్ళ పరిపాలనా తీరును చూసిన తర్వాత మనం దానిపైన కామెంట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఇప్పుడు వీళ్ళు తాడేపల్లి గూడెంలో ఏదైతే మాట్లాడబోతున్నారో దానిని చాలా ఆసక్తిగా ఆ పార్టీ కార్యకర్తల కంటే కూడా వైసీపీ చాలా తీక్షణంగా ఎదురు చూస్తూ ఉన్నది. మరి చూద్దాం, మరి ఆ వాళ్ళకి ఆ జనాదరణ అవన్నీ చూసిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి అని. మామూలుగా సిద్ధం కనుక మనం తీసుకున్నట్లయితే సిద్ధం సభలు కూడా సక్సెస్ అవుతున్నాయి, సక్సెస్ కావట్లేదని చెప్పలేం. కానీ ఆ సక్సెస్ నిజంగానే స్వచ్ఛందంగా అవుతుందా? ప్రజలు మనం తరలించామా? డ్వాక్రా మహిళల్ని ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే వాళ్ళు డ్వాక్రా మహిళలను తరలిస్తారు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అదేవిధంగా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు వాళ్ళు, వీళ్ళందరం తీసుకెళ్తూ ఉంటారు, టార్గెట్లు పెడతారు. అలా లేదు స్వచ్ఛందంగా వచ్చారు అని అని చెప్పేసి మీ అందరూ మీరు అనుకుంటే తప్పులేదు. కానీ ఇక్కడ అధికారంలో లేని తెలుగుదేశం పార్టీ, janasena కావచ్చు, వాళ్ళకి స్వచ్ఛందంగా రావాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ ఆయా నాయకులు కూడా కొంత పాత్ర పోషిస్తారు. కాకపోతే ప్రభుత్వం నుంచి కొన్ని అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. ఉదాహరణకి బస్సులు ఇవ్వకపోవడం కానీ, స్థలం కేటాయించకపోవడం కానీ, లేదా అక్కడ ఎవరైనా ఉత్సాహంగా వెళ్ళే వాళ్ళని వెళ్ళనీయకుండా ఇదిగో మీరు అక్కడికి వెళ్ళొద్దు, వెళ్ళారంటే మాత్రం మీకు ఈ పథకాలు పోతాయి అది ఇది అని చెప్పేసి కొంతమంది వాలంటీర్లు చెప్తున్నారని కొంతమంది నాకు మెసేజ్ పెడుతున్నారు. ఇట్లాంటివి ఏమి అడ్డంకులు సృష్టించినా మేము అసలు లెక్క చేయం, మేము వెళ్తామని చెప్పేసి అనేవాళ్ళు ఉంటే ఈ సభ సక్సెస్ అయితే అప్పుడు దానిని బట్టి ప్రజలు అర్థం చేసుకుంటూ ఉంటారు ఖచ్చితంగా ప్రజలు ఎటు పక్కన ఉండాలి ఏంటి అనేది. సరే, అఫ్కోర్స్ ఈ సభకి జనం వచ్చినంత మాత్రాన ప్రభుత్వాలు తారుమారైపోతాయని చెప్పలేం. కానీ ఓటు వరకు, పోలింగ్ బూత్ వరకు కూడా ఆ ఓటింగ్ తీసుకెళ్ళగల కెపాసిటీ ఎవరికైతే ఉంటుందో దా వాళ్ళకే ప్రభుత్వం స్థాపించే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తాడేపల్లిగూడెం సభ మరి దాన్ని చూసి తాడేపల్లి ప్యాలెస్లో గజగజలాడిపోతుందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.